Hyperloop గంటకు 1000 కిలోమీటర్ల స్పీడ్తో నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వెళ్ళాలంటే కేవలం 3.5 గంటలే చాలు. సింపుల్ గా చెప్పాలంటే నేల మీద నడిచే మరొక రాకెట్. నార్మల్ గా ఏరోప్లేన్స్ ఎంత స్పీడ్ లో వెళ్తాయి? 850 లేదా 900 కిలోమీటర్లు. కానీ ఇది గంటకి 1000 కిలోమీటర్ల స్పీడ్ తో వెళ్తుంది. Low air pressure. For example rockets తీసుకోండి. స్పేస్ లో గంటకి 40,000 కిలోమీటర్ల స్పీడ్ తో వెళ్తాయి. ఇక్కడ రీజన్ ఏంటంటే స్పేస్ లో ఎయిర్ లేకపోవడం. దీన్నే లో ఎయిర్ ప్రెషర్ అంటారు. ఈ హైపర్ లూప్ నడిచే ట్యూబ్స్ లో పూర్తిగా కాకపోయినా చాలా వరకు ఎయిర్ ని బయటికి తీసేస్తారు. సో ఎయిర్ బయటికి తీయడం వల్ల చాలా వరకు ఎయిర్ ప్రెషర్ అనేది ఈ హైపర్ లూప్ మీద పడదు. దీనితో పాటు ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ లీవియేషన్, ప్రొపల్షన్ వంటి టెక్నాలజీ యూజ్ చేయడం వల్ల ఈ హైపర్ లూప్స్ ని గంటకి 1000 కిలోమీటర్ల స్పీడ్ తో నడిపిస్తారు. ప్రపంచంలో 193 దేశాలు ఉంటే కేవలం 12 దేశాల్లో మాత్రమే ఈ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. ఆ 12 దేశాల్లో ఒకటి మన ఇండియా కూడా ఉంది. TUTR hyper loop project పేరుతో ఐఐటి మద్రాస్ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఆల్రెడీ గంటకి 1000 కిలోమీటర్ల స్పీడ్ తో 410 మీటర్ల ట్రాక్ మీద టెస్టింగ్ కూడా జరిగింది. త్వరలోనే ఇండియా కూడా హైపర్ లూప్ రాబోతుంది.